నమస్తే పెద్దన్న, ఏం పేరే?
నమస్తే. తక్కలపల్లి మాధవరావు, సన్నాపు వెంకట్రావు.
మాధవరావు. ఏం పని చేస్తారు?
ఇక ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయింది, ఏమి లేదు, తినుడు తినుడు.
అంటే గతంలో ఏం జాబ్ చేసేవాళ్ళు?
జాబు లేదు, ఏం లేదు. స్కూల్ మీద
అటెండర్గా పని చేసేవారా?
స్థలాలు కేటాయించుడు, ఊరు డెవలప్ కార్యక్రమాలు పనిచేసిన.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఏ పార్టీ రాని సామాజిక వ్యవహారంగా ప్రజాస్వామ్యవాదిగా పనిచేసేది.
సో ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పరిపాలన చూసినాం, దానికన్నా ముందు
అప్పుడు అంతకుముందు మాకు మోటార్లు అవి రోడ్లు ఏవి లేకపోయే కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఈ
బీఆర్ఎస్.
బీఆర్ఎస్, ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చిన కాంచి మాకు రోడ్లు అయినాయి మంచిగానే, భూగర్భ జలాలు బాగానే అయినాయి, నీళ్ళు వచ్చినాయి, పంటలు పండినాయి. ఇక ప్రతి ఒక్క టేబుల్ ఐదారు ఖాతాలు పెట్టేది, ఖాతా అన్న ముచ్చటే లేదు, ఎటు పోయినా నెట్ పేమెంట్. మంచి ఒక స్వర్ణయుగం లాగా నాకు నచ్చింది. నేను ఆ పింఛని తోటి ఆ బియ్యం తోటి బతాను, నా జీవితం వాటితోటి.
సో ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు 100 రోజుల పరిపాలన కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
నాకు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక మార్పు కోరుకున్నారు అంతే, మార్పు కోసానికే అంతేకాని అందులో వచ్చేది ఏం లేదు.
ప్రజలు మార్పు కోరుకున్నారు.
ఎన్నో అంటారు, వాగ్దానం ఇస్తారు, పోతారు. ఏంటంటే కక్షలు చూపిస్తారు అంతే. రాజకీయంగా పరంగా పోతారు, సామాజిక జనాన్ని ప్రజాస్వామ్యంగా చూస్తలేరు, వాళ్ళ యొక్క పాత కక్షలకు చూపిస్తుంటా పోతారు.
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దొరల పాలన అనేసి చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కానీ అపోజిషన్ పార్టీలు ఉన్నప్పుడు. సో ఇప్పుడు ఒక గవర్నమెంట్ స్థాపించిన తర్వాత ఇదే కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ రెడ్డిల పరిపాలన కొనసాగిస్తున్నారా లేదంటే ఏ విధంగా ఉంది ఇప్పుడు మొత్తాన్ని చూసుకుంటే? ఎక్కడ చూసినా కూడా వీళ్ళ ఈ ఎమ్మెల్యేలు కానీ లేదంటే మంత్రులు మొత్తం రెడ్డి వర్గ సామాజిక వర్గ సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు
సో ఎట్లా చూస్తారు దీన్ని?
ప్రజలను మార్పు కోసం వచ్చింది కాబట్టి అది తుఫాన్ లెక్క వచ్చింది. వచ్చుటాల వీళ్ళందరూ వాళ్ళకు కొన్ని భయభ్రాంతులు పెట్టే వరకు అధికార పార్టీలకు వీళ్ళందరూ జంప్ అయిపోతారు.
ఓకే
అధికార పార్టీ ఎటుంటే కట్టిపోతారు వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటానికి, వాళ్ళ అధికారం కోసానికి. ఇప్పుడు సైన్స్ పెరిగింది, చదువుకునే విద్యార్థులు పెరిగారు, వాళ్ళకు వాల్యూ లేదు.
ఓకే.
ఇప్పుడు ఆరు రమేష్ అనుకో వాళ్ళకు వాల్యూ లేదు. మేము ఫస్ట్ ఎదురుగాడు కూడా మాట్లాడటానికి సిద్ధం ఉన్నాం.
ఇప్పుడు మన వరంగల్ నుండి మొత్తానికి 3 పార్టీల నుండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిలబడతా ఉన్నారు. సో మనకు బీఆర్ఎస్ నుండి కడియం కావ్య గారు నిలబడతా ఉన్నారు, కాంగ్రెస్ నుండి ఇంకా ఎంపీ అభ్యర్థిని ప్రకటించలేదు, బీజేపీ నుండి ఆర్ రమేష్ గారికి టికెట్ డిక్లేర్ చేసిళ్ళు. సో ఎట్లా చూస్తారు ఏ పార్టీ ఎక్కువగా?
మేము బీఆర్ఎస్కే చూస్తాం, మేము బీఆర్ఎస్ చూస్తాం. ఓడినా గెలిచినా మా అంటే జీవి పోయినా మంచిది. అది మాకు పింఛన్లు ఇచ్చిండ్రు, మంచిగా ప్రశాంతంగా భూగర్భ జలాలు వచ్చినాయి, కరెంట్లు ఉన్నాయి, అన్నీ ఎదురు లేకుండా నడిచినాయి.
సో కడియం కావ్య గారు వరంగల్ నుండి తప్పకుండా గెలుస్తారంటావు.
గెలుస్తుంది. అది జనం మానవతా దృక్పథం చూస్తే మాత్రం కంపల్సరీ గెలుస్తుంది.